హాయ్ అండి, మీరంతా బాగున్నారా?
ఉమ్,
మేము కూడా బాగున్నామండి.
ఉమ్,
నేను రోటి కొబ్బరి పచ్చడి చేస్తున్నాను. అది రోట్లో చేసి చూపిస్తాను.
ఉమ్. రోట్లో ఎలా దంచుకోవటం బాగుంటుంది.
అన్నంలోకి, ఇది అన్నంలోకి అండి. కొబ్బరి పచ్చడి చాలా బాగుంటుంది, చేసి చూపిస్తాను.
ఉమ్, కొంచెం ఇది కొబ్బరి ఒక కప్పు.
కొబ్బరి కప్పు తీసుకున్నాను.
ఉమ్,
ఒక 8 ఎండుమిరపకాయలు, 2 పచ్చిమిరపకాయలు, కొంచెం ఇది వేయాలి సాయిగుళ్ళు.
ఉమ్, ఉమ్,
కొంచెం నూనె పోసుకోవాలి, అంటే అవి వేపుకోటానికి.
ఉమ్. అదే.
కొంచెం ఇదిగో అంటే ఒక స్పూను ఇది వేస్తున్నాను సాయి మినపప్పు.
ఉమ్,
తర్వాత ఎండుమిరపకాయలు కూడా వేసేస్తాను.
ఉమ్. పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసి పచ్చిమిరపకాయలు లేకపోతే కాలుతాయి.
పచ్చిమిరపకాయలు కట్ చేస్తాను. 2 కాయలు, అవి 8 అనుకో, ఇవి 2.
ఉమ్,
ఎక్కువ తీసుకోకూడదు పచ్చిమిరపకాయ.
ఉమ్, ఉమ్,
ఎక్కువ తీసుకుంటే టిఫిన్లో పచ్చడిలాగా ఉంటుంది.
ఉమ్. అంటే ఇంచుమించు రెండు ఒకలాగా ఉంటాయి.
ఉంటాయి. అంటే ఇది చాలా బాగుంటుంది పచ్చడి. అన్నంలో తినే కొందుకు తినాలనిపించింది.
ఉమ్, ఉమ్.
అన్నంలోకి చాలా బాగుంటుంది. కట్ చేసి వేసిన వేలుతున్నాయి పచ్చిమిరపకాయలు.
జాగ్రత్త, మీద పడతాయి, కళ్ళల్లో పడతాయి. కొబ్బరి ముక్కలు కూడా వేసేస్తావా? ఉమ్,
కొబ్బరి ముక్కలు కూడా కొంచెం వేగాలన్నమాట.
ఉమ్,
రాయి మినపప్పు ఎందుకంటే టేస్ట్ వస్తుంది.
ఉమ్,
పచ్చనిపప్పు కూడా ఉంటే వేసుకోవచ్చు, నా దగ్గర లేదని వేయలేదండి.
ఉమ్,
ఒక స్పూన్ పచ్చనిపప్పు, ఒక స్పూన్ సాయి మినపప్పు వేసుకోవాలి ఈ కొబ్బరి పచ్చడిలోకి.
ఉమ్.
అవి వేసుకుంటే చాలా బాగుంటుంది, టేస్ట్ వస్తుంది మనం నూరేటప్పుడు.
అవును.
అది నలిగి కూడా బాగుంటుంది పంట కింద పడి. తర్వాత మనం దీన్ని మళ్ళీ తాలింపు వేసుకోవాలి.
ఉహుం, ఉమ్. అదే అట్లా క్లియర్గా చెప్పాలి. ఇప్పుడు మనకు లేదని చెప్పి వాళ్ళకి కూడా మరి కొంతమంది చేసుకునే వాళ్ళు ఉంటారు మనకి చూసి.
అది అదే మనం తింటలేదని. అవును, పచ్చనిపప్పు కూడా ఒక స్పూన్ వేయాల్సిందే.
మొన్న ఒక మొన్న ఒకళ్ళు వ్యూవరు అలా చెప్పారనమాట, ఏదన్నా వేసుకుంటారో క్లియర్గా చెప్పండి ఏదైనా కానీ మీకు మీరు మీరు తినట్లేదని చెప్పి బయట వాళ్ళు చూసేవాళ్ళు నేర్చుకునే వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు క్లియర్గా చెప్పండి అన్నారు.
అవునులే, చెప్తేనే మరి వాళ్ళకి అర్థమయ్యేది. అవును.
అందుకని చెప్పు అలాంటివి అన్నీ ఉంటాయి.
వాళ్ళు చెప్పింది కూడా నిజమే, క్లియర్గా చెప్పాలి ప్రతిదీ.
అవును. అంటే నేను నల్లగారంలో పచ్చిపప్పు వేస్తా, అంటే మన పాప తినకూడదు కాబట్టి ఆ రోజు పచ్చిపప్పు తీసేసాను.
మేము వేసుకోలేదు. అది ఆ మాట నువ్వు చెప్పాల్సింది.
మామూలుగా అయితే నల్లకారంలో పచ్చిపప్పు వేసుకోవాలి, సాయి మినపప్పు వేసుకోవాలి, ధనియాలు ఇవన్నీ వేసుకోవాలి, జీలకర్ర.
మామూలుగా అయితే కలుపుకోవచ్చు. ఉమ్, ఉమ్, ఉమ్.
అది పచ్చిపప్పు వేస్తే ఏంటంటే టేస్ట్గా ఉంటుందని సాయి మినపప్పు పచ్చిపప్పు ఎప్పుడు వేస్తా.
ఓకే.
కొబ్బరి ముక్కలు కొంచెం దోరగా ఏగేదాకా వేపుకోవాలి.
ఉమ్, ఉమ్. ఏంటి వెల్లుల్లిపాయలా?
ఎల్లుల్లిపాయ ఒక సగం పాయ వేసుకోవాలి.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఎల్లుల్లిపాయ సగం పాయ వేసుకుంటే మనం కొబ్బరి ముక్కలు కప్పే తీసుకున్నాం కదా కొబ్బరి ముక్కలు, అందుకోసం.
అంటే ఒక 5-6 రెబ్బలు సుమారుగా. ఉమ్. సరే సరే. ఇప్పుడు అవి కూడా
ఉండు చెప్తా, జీలకర్ర కూడా వేయాలి, వస్తున్నాను.
ఉమ్, ఉమ్. ప్రతి చట్నీలో జీలకర్ర వాడతామండి, ఎందుకంటే మంచిది జీలకర్ర, మంచి టేస్ట్ ఉంటుంది.
ఇదిగో ఇప్పుడు ఇవి మనం ఏగిపోయినాయి, ఆపేసాను, దోరగా ఏగినాయి.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఎల్లుల్లిపాయ జీలకర్ర ఇవి మనం పచ్చడి దంచేటప్పుడు వేసుకోవాలి.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఎల్లుల్లిపాయ జీలకర్ర
కొంచెం జీలకర్ర తీసుకున్నాం, ఒక అర స్పూనా? 5-6 పాయలండి సుమారుగా వెల్లుల్లిపాయలు అయితే.
తడుంది. కొంచెం కళ్ళుప్పు తీసుకోవాలి. కళ్ళుప్పు అయితే ఇవి నలుగుతాయి,
ఉమ్. అదేలే, కళ్ళుప్పేయాలి అందులో.
సరిపోతుంది.
ఉమ్, ఉమ్,
మరి ఉప్పు ఎక్కువైనా బాగోదు. ఇప్పుడు ఇవి నేను రోట్లో దంచి చూపిస్తాను.
ఉమ్. పచ్చడి నూరుతున్నావా?
ఇప్పుడు ఇందాక అవన్నీ వేపుకున్నాను కదండి, అవన్నీ ఇప్పుడు దంచి చూపిస్తాను.
ఉమ్, ఉమ్.
ఇవి ఫస్ట్ ఎండుమిరపకాయలు దంచేసుకోవాలి.
ఇంతే నలగవయ్యి.
ఎండుమిరపకాయలు నలగవు కదా, అందుకని ఎండుమిరపకాయలు దంచుకోవాలండి.
ఉమ్, ఉమ్,
పచ్చిమిర్చి కూడా వేసేసా.
ఉమ్. కొంచెం పచ్చిమిర్చి కూడా వేసావు,
వేసా. ఇదిగో కొంచెం కళ్ళుప్పు వేసుకుంటే నలుగుతాయి మిరపకాయలు, అందుకే కొంచెం కళ్ళుప్పు వేసుకుంటా.
నలుగుద్ది బాగా. కొంతమంది ఉప్పు ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు. ఎవరి టేస్ట్ తగ్గట్టుగా వాళ్ళు వేసుకోవచ్చు.
చూసుకొని వేసు.
నలిగిందా ఎండుమిరగాయలు?
నలుగుతుంది. ఎండుమిరపకాయలు గింజలు ఉంటాయి కదా, అవి నలగాలి బాగా.
అది నలిగితేనే బాగుంటుంది.
నలగాలి, నలగకపోతే బాగోదు,
అవి కూడా నలిగితేనే టేస్ట్ వస్తుంది.
టేస్ట్ వస్తుంది.
కొబ్బరి ముక్కలు వేస్తున్నావా?
ఎండుమిరపకాయలు నలిగిని కొబ్బరి ముక్కలు వేసేస్తా.
నలిగినాయా?
రోట్లో దంచుకుంటే, మిక్సీలో వేసుకుంటే మెత్తగా అయిపోద్ది. రోట్లో దంచుకుంటే చక్కగా కసాబెసగా ఉంటుంది, మెత్తగా ఉంటుంది, మరీ మెత్తగా ఉంటుంది.
రోట్లో దంచుకుంటే ఆ టేస్ట్ వేరులే.
ఆ టేస్ట్ వేరుగా ఉంటుంది. కొంచెం మనకి కష్టం అనిపించింది.
ఎప్పుడు మనం మిక్సీ వాడతాం, కాకపోతే అప్పుడప్పుడు మధ్య మధ్యలో, అందుకని మధ్య మధ్యలో ఏంటంటే అప్పుడప్పుడు ఇలా రోటి పచ్చళ్ళు చేసుకోవాలి ఇంట్లో.
చేసుకోవాలి.
పాత రోజుల్లో మిక్సీలు లేవు మా చిన్నతనంలో.
అప్పుడు రోలు అవి తిరగలి, అమ్మోళ్ళ కాలంలో తిరగల్లోనే ఇసిరేవాళ్ళు పప్పు కానీ అన్నీ.
రోట్లో నుంచి భలే ఉండేదిలే పచ్చడి, ఏ పచ్చడి చేసినా.
అప్పుడు బలమైన తిండ్లు, ఇప్పుడు అన్నీ మందుల మీద పండిన పంట కదా. ఇప్పుడు బలం తక్కువ ఎట్లయినా.
ఇప్పుడు బాగుండేవి పచ్చళ్ళు, ఏ పచ్చడి చేసినా బ్రహ్మాండంగా ఉండేది.
మా అమ్మ ఎంత పని చేసేది ఒక్కతే. ఇప్పుడు వాషింగ్ మిషన్లో బట్టలు వేసుకోవడానికి ఇబ్బంది పడతాం.
అవును.
ఆమె అసలు చేత్తోనే ఎన్ని బట్టలు ఉతికేసేదో, అన్ని పనులన్నీ చక్కగా చేసేసుకునేది.
అవును,
పొయ్యి మీద వంటలు,
చేత్తోనే చేస్తాం. అవును, ఊరుతూ ఉండేది గొట్టం పట్టుకొని.
గ్యాస్లు అవి కాదు, పొయ్యి మీదే వంట. అన్నం కూర వండటం కానీ ఏదైనా పొయ్యి మీదే, నీళ్ళు కాయటం.
అడిగిందా కొంచెం కష్టపడి దంచుతున్నావు.
నలిగింది. నలగాలిగా కొంచెం. అదే ఎండుమిరపకాయలు కొబ్బరి ముక్కలు నలిగే టైం పట్టింది. ఇప్పుడు వేసి వేయనట్టుగా చింతపండు అది ఎక్కువ వేసుకోం అసలు, కొంచెం చింతపండు వేసుకోవాలి.
ఒక పిక్క ఊరికే. అది ఎవరిష్టం వాళ్ళది, చేసుకుంటే.
ఇదిగో ఎల్లుల్లిపాయ జీలకర్ర ఇవి కూడా నలగాలి కదా. ఈ ఎల్లుల్లిపాయ జీలకర్ర వేయగానే మంచి స్మెల్ వచ్చింది, పచ్చడి టేస్ట్ వచ్చేస్తుంది, బాగుంటుంది.
మంచి సువాసన, మా టేస్ట్ టేస్ట్ అదిరిద్ది. ఇట్లా రోకట్లో ఎప్పుడన్నా రోటి పచ్చళ్ళ మధ్య మధ్యలో ఏంటంటే అంతా హడావుడి అయిపోయింది, ఉద్యోగాలని, చేతి పనులని,
అవును
బిజినెస్ల మీద హడావుడిగా పరిగెట్టుకుంటూ వెళ్ళిపోతున్నాం మనం. నేనున్నాను, పొద్దున్న లేవగానే హడావుడిగా వెళ్ళిపోతాను డ్యూటీకి.
అవును.
ఎప్పుడన్నా ఖాళీగా ఉన్నప్పుడు ఇలా చేసుకొని తింటే చక్కగా బాగుంటుంది.
ఉత్తిగా తినొచ్చు, లేకపోతే ఎందులో నంచుకొని తినొచ్చు. భలే ఉంటాయి ఈ పచ్చళ్ళు. గోంగూర పచ్చడి ఒకటి, టమాటా పచ్చడి,
బాగుంటుంది. రోట్లో చేసుకుంటేనే బాగుంటుంది.
కొబ్బరి పచ్చళ్ళు, నల్లగారం. మనం నల్లగారం కొట్టాం.
టమాటా పచ్చడి కూడా పడతాను. అదే టమాటా పచ్చడి ఆవపిండి మెంతిపిండి వేసి పట్టేది.
చేస్తాను.
అవి తెచ్చి పెడితే, లేకపోతే ఆవాలు వేపేసి మెంతులు వేపేసి చేసేసుకుంటాను.
ఆ పని చేయలేదు. ఉన్నాయా ఆవాలు మెంతులు?
ఆవాలు మెంతులు ఉన్నాయి, అవి రేపు చూసి చేసేస్తాను నాకు ఖాళీ టైంలో. ఇది పసిపిల్ల కదా, పని అవ్వట్లేదు అసలు.
అదేలే.
బట్టలు అన్నీ అంట్లు ఇంట్లో పని అంతా చాలా పని ఉంటుంది. నీళ్ళు పోయటం కానీ.
నలిగిందిలే, తీసే సరిపోద్ది. ఉప్పు కారం
సరే
పిలుస్తుంది వెళ్ళు. నేను వెళ్ళనా?
వెళ్ళరా ఇంట్లో చూసాను.
చాలే, నలిగింది తీసేయి.
నలిగిపోయింది.
మరే మరి చూడు.
ఉప్పు సరిపోయింది లేదో చూస్తా. మరీ మెత్తగా నలిగినా బాగోదులే, టేస్ట్ ఉండదు.
అబ్బే కొంచెం నలిగి నలిగినట్టుగా నలగాలి పచ్చళ్ళు, భలే ఉంటాయి. సరిపోయిందా?
ఉప్పు కారం అంతా పులుపు అంతా సరిపోయింది, చాలా బాగుంది.
ఇంకా తోడేసేయి మరి.
తీసేస్తాను, వేసేస్తాను.
తాలింపు వేసేస్తావా?
తాలింపు వేయాలి. ఒక నిమిషం.
ఇంకా ఇది నీట్గా తీసేసుకొని తాలింపు
కొబ్బరి పచ్చడి నాకు చాలా ఇష్టం, అన్నంలో చాలా బాగుంటుంది.
బాగుంటుంది, అందరు ఇష్టపడతారు. గోంగూర పచ్చళ్ళు, కొబ్బరి పచ్చళ్ళు, టమాటా పచ్చళ్ళు చాలా బాగుంటాయి.
ఇగో పొయ్యి అంటించి ఇది అదేంటి ఇప్పుడు మెత్తగా నూరుకున్నాను కదా, దీనికి తాలింపు వేసుకోవాలి.
అదేలే.
ఎక్కువ వంసల కొంచెం
కొంచెం చాలు ఊరికే. ఎండుమిరగాయల,
ఎండుమిరపకాయ,
కరివేపాకు.
కరివేపాకు,
చక్క దోరగా వేగని బాగుంటుంది.
వేగితేనే బాగుంటుంది, వేగకుండా వేయకూడదు, పచ్చి పచ్చిగా ఉంటుంది.
అవును అవును, పచ్చి పచ్చి కానీ తినబుద్ధి కాదు, మరి మాడిపోయినా బాగోదు.
ఇదిగో చక్కగా వేగిపోయింది, దీంట్లో వేసేస్తాను.
వేసి సూపర్,
పచ్చడి మంచి కమ్మగా మంచి వాసన వస్తుంది, చాలా టేస్ట్గా ఉంది, చాలా బాగుంది.
భలే వాసన వస్తుంది. అవును, చక్కగా కలుపు. ఇప్పుడు కన్నా రేపటికి ఇంకా బాగుంటుంది. మగ్గిద్ది నూనెలో ఆ తాలింపు ఫ్లేవర్ అంటుకొని దానికి.
వేడన్నంలో బాగుంటుంది. ఎప్పుడైనా సరే చక్కగా వేడన్నం వండుకొని వేడన్నంలో తింటే చాలా బాగుంటుంది.
అవును.
మీకు తెలియట్లేదండి, చాలా మంచి స్మెల్ వస్తుంది, చాలా బాగుంది. కొబ్బరి ఎంత చక్కగా ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి, చాలా బాగుందండి.
సరే సరే.
కొబ్బరి పచ్చడి చేసి పక్కన పెట్టానండి. కొబ్బరి పచ్చడి అయిపోయింది, కొంచెం 2 గిన్నెలు ఉన్నాయి, తోముకుంటాను. నేను ఈ పచ్చడి నూరిన అంట్లున్న వెమ్మటే చేసేసుకుంటానండి, ఎక్కువ ఉంచను. ఉంచితే ఏంటంటే ఎక్కువ అంట్లు అయిపోతాయి, నాకు ఇష్టం ఉండదు అట్లాగా. నేను ఎప్పుడు ఎప్పుడు చేసేసుకుంటాను ఇట్లాగా.
అవును.
ఇదిగోండి దోమలది నెట్ తెప్పించాము. అంటే దోమలు ఎక్కువగా ఉంటున్నాయి, చిన్నపిల్ల కదా, ఆల్ అవుట్ అయ్యి ఎక్కువ వాడకూడదని ఇంక ఇది బుక్ చేసిందండి మా పాప.
ఇది వచ్చింది.
ఇంకా మీషోలో పెట్టినట్టుంది,
వేరే చిన్న ఎందులో పెట్టావు? మీషోయేనా?
ఫ్లిప్కార్ట్ దాంట్లో పెట్టిందండి 350.
ఫ్లిప్కార్టా?
కానీ ఇది చాలా బాగుంది, ఇప్పుడు ఇద్దరు పడుకోవచ్చు, పెద్దోళ్ళు కూడా పడుకోవచ్చు లోన, చక్క సరిపోద్ది.
చక్క. అవును, ఒక్క దోమ కూడా రాదు.
దోమ ఒక్కటి కూడా రావట్లేదు. చక్కగా మనం ఎప్పటికప్పుడు జిప్ వేసేసుకోవాలి. ఈ రెడీ ఇగో ఈ జిప్పు ఇలాగ ఇట్లా మనం లోనకి వెళ్తాకి ఇలా జిప్ ఇలా ఇచ్చాడు, అంటే దోమలు వెళ్ళిపోతాయని ఇలా ఇచ్చాడు.
చూపించు జిప్పు తీసి. చక్క గుడారం లాగా భలే ఉంది.
మనం ఇలా లోనకి వెళ్ళొచ్చు.
అలా
అటువైపు కూడా అలాగే ఇచ్చారు
మనకి ఇటువైపు కట్టి ఇటు నుంచి వెళ్ళిపోవచ్చు.
ఇలాగా. లేకపోతే పాపను కుట్టేసి నిద్రపోవట్లేదండి, తెగ కుట్టేస్తున్నాయి. ఇప్పుడు మళ్ళీ మనము పడుకున్నప్పుడు లోనకి వెళ్ళంగానే ఇలా వేసేసుకోవచ్చు.
అందుకని బాగుంది, చక్కగా గుడారం లాగా చాలా నచ్చింది నాకు.
బాగుంది. ఇప్పుడైతే చక్కగా పడుకుంటుందండి. లేకపోతే అసలు దోమలు కుట్టేసి నైట్ లేసి ఏడుస్తుంది. అయినా దోమలు కుట్టడం అంత మంచిది కాదు కాబట్టి ఇది తీసుకొచ్చామండి. అది ఆల్ అవుట్ ఇది ఎక్కువ వాడకూడదు.
ఇంకోటి ఏంటంటే ఆల్ అవుట్లు గుడ్ నైట్ కూడా ఎక్కువ వాడకూడదు చిన్నపిల్లలు. మనమైతే పర్లేదు కానీ చిన్నపిల్లలకి వాడకూడదు అనే ఉద్దేశంతో ఈ నెట్ తీసుకొచ్చామండి.
అవును, వాడకూడదు.
ఫస్ట్ అయితే వీళ్ళు బుక్ చేస్తానంటే ఎందుకు అవన్నీ అన్నాను, కానీ వచ్చిన తర్వాత చూసి చాలా బాగుంది. 350 రూపాయలు అంటే పర్లేదు, ఇది చాలా బాగుంది. చక్కగా ప్రశాంతంగా పడుకోవచ్చు, ఏ దోమ కుట్టదు, హ్యాపీగా పడుకోవచ్చు.
ఏంటంటే మనం ఎప్పటికప్పుడు ఇది వేసేసుకుంటూ ఉండాలి, దోమలు లోనికి వెళ్ళనీయకూడదు.
అది
వెళ్ళిందంటే మళ్ళీ లోన ఉంటాయి. అట్లా కాకుండా ఈ జిప్ ఎప్పుడు వేసేసుకొని ఉండాలి, అప్పుడు చక్కగా బాగుంటుంది, పచ్చగా నెట్లో దొరికిపోతుంది.
ఒకవేళ లోన ఒక దోమ ఏదైనా వచ్చినా దొరికిపోద్ది నెట్లో, ఎటు వెళ్ళదు కదా, బయట అయితే దొరకవు.
అవును, చాలా బాగుందండి ఇది. ఇవి మా పాప లోన చూసుకొని ఆడుకుంటుందని ఈ బొమ్మలు కొన్న బుక్ చేసింది. ఈ బొమ్మలు పెట్టింది నాలుగు వైపులా. అవి చూసి ఆడుకుంటుందండి, ఇట్లా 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 అని ఆడుకుంటుంది. అసలు ఇలా పెట్టింది ఐడియాగా.
అది అటు కూడా లోన కూడా పెట్టారుగా, చక్కగా ఆడుకుంటానికి పాపకి బాగుంటుంది.
లోన కూడా అలా పెట్టింది బొమ్మలు చూసి ఆడుకుంటుంది. మధ్యలో కూడా గిలక్కాయ లాంటిది అని తెచ్చి పెడతాము.
ఏమన్నా పెడదాం.
ఆమె చూసి పైకి చూస్తూ ఉంటుంది కదా, అవి చూసి ఆడుకుంటూ ఉంటుంది.
అవును, చాలా బాగుంది అట్టయితే.
చాలా బాగుంది.